మీరు ఓటేస్తే వైసీపీకి కరుణాకర్ రెడ్డికి కానీ వారి అబ్బాయికి కానీ ఓటేస్తే కొడుకు పది శాతం ప్రతి దాంట్లో ఇల్లు కట్టాలంటే పది శాతం తండ్రికి ముప్పై శాతం టెన్ థర్టీ రేషియోలో పంచుకుంటా ఉన్నారు ఎంతకాలం మీరు భయపడుతున్నారా కరుణాకర్ రెడ్డి గారికి మీరు వారి కొడుకు భయపడుతున్నారా వారి కొడుకు భయపడుతున్నారా ఇంట్లో తిరుపతి దమ్ము ఇంత తిరుపతి దమ్ముందా మనకి ధైర్యం ఉందా ఏం చేద్దాం ఏం చేస్తాం వైసీపీని మట్టిలో చేస్తాం కాలం చేస్తాం ఎంతకాలం కాలం భయపడతాం రౌడీ చక్క భయపడతామా రౌడీత భయపడతామా తిరుపతి ఏడు వాడి పైన పెట్టుకుని రౌడీలకి భయపడతామా ఆకు రౌడీలకి భయపడతామా మనం రౌడీ రౌడీజం చంద్రబాబు గారికి ఒకటి చెప్పారు ఉక్కు పాతంతో ఆకు రౌడీలందరినీ పొక్క మనకి తాడేపల్లి గూడెం ఇలాంటి నియోజకవర్గం దీనికి స్పూర్తి తీసుకొని కరుణాకర్ రెడ్డి గారు వారి అబ్బాయి వైసీపీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి గారు గాని అందరూ ఎక్కడ పచ్చని చెట్టు గడిపడితే మొత్తం శేషాచలం అడవుల్లో ఎర్రచందనాన్ని సమూలంగా నరికేశారు టీటీఆర్ బాండ్లు స్కామ్ రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతుంది డబ్బు ఉపాధి అవకాశాలు రావు విద్యా అవకాశాలు సరిగ్గా ఉండవు ఫీజు రీఎంబర్స్మెంట్లు ఉండదు ఇది మార్చుకునే బాధ్యత రావాలి అంటే కూటమి ప్రభుత్వం రావాలి మేము అందరం అండగా నిలబడాలి తిరుపతి ప్రజలకి మనకి ఇన్ని దశాబ్దాలుగా చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎప్పుడు కూడా తిరుపతి ప్రజలకి ప్రతి నెల రెండో మంగళవారం ఎల్లి ఏడుకొండలు వాడిని దర్శించుకునే ఒక అవకాశం ఉన్నది ఈరోజు స్థానికంగా ఉంటే మన తిరుపతి ప్రజలకే రెండో మంగళవారాలు తీసేశారు దాన్ని పునరుద్ధరిస్తాం లడ్డూలు నాణ్యత తగ్గించేశారు సైజ్ తగ్గించారు శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి రేట్లు పెంచారు ఎటు చూసినా అడ్డగోలుగా దోపిడి లంచాలు దళారీ వ్యవస్థ ఒకటే గుర్తు పెట్టుకోవాలి వైవి సుబ్బారెడ్డి గారి గాని కరుణాకర్ రెడ్డి గాని ఇది తిరుమల రిసార్ట్ కాదే ఆధ్యాత్మిక కేంద్రం ఏడుకొండల వారి సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వరుడు నివసించే ప్రాంతంది నెల గొప్ప ఆధ్యాత్మిక నేల ఆ నేలలో మీరు రిసార్ట్ లాగా చేశారు తిరిగి దాని ఆధ్యాత్మికతని తిరిగి తీసుకొస్తాం మనకు ఎంత దారుణం చెప్పా మీకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లో మన పట్ట పుస్తకాల మీద జగన్ ఫోటో మన పిత్రార్జితం మన స్వార్జితం మీద కానీ చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయారు టీటీడీ ఉద్యోగులకి స్వామి వారు ఇళ్ళ పట్టాలిస్తే దాని మీద కూడా నవ్వుతూ ఉండే వైఎస్ జగన్ ఫోటో వేస్తా ఉన్నారు స్వామి వారు అంబేద్కర్ గారి గౌరవం లేదు పెద్దల గౌరవం లేదు జగన్ మీద జగన్ కి మీరు చెప్పండి ఏడు ఫోటో వేస్తావా టీటీడీ ఉద్యోగులకి వైఎస్ జగన్ ఫోటో వేస్తావా ఏడు కొండల వాడిని అవమానం చేసినట్టే కదా ఇది ఏడు కొండల వాడిని అవమానం చేసిన వ్యక్తికి వారి పార్టీకి వారి అభ్యర్థులకి ఎలా ఓటేస్తాం కోడి పచ్చు అమ్ముకునే వాళ్ళు వాళ్ళకి ఎందుకు మనం ఓటేయాలి తిరుపతిలోనే గోవిందరాజు స్వామి సత్రాలు ఇంకా నలభై యాభై సత్రాలు బాగుండే సమయంలో కూడా రెండు వందల కోట్ల రూపాయల ముడుపుల కోసం మొత్తం కూల్చేసి కొత్త కట్టడానికి చేశారు అవకాశాలు ఏమి చిరంజీవి గారు వచ్చినప్పుడు దాదాపు వెయ్యి మనకి పదహారు వందల ఇళ్లు పైగా శాంక్షన్ చేశారు రెండు వేల తొమ్మిదిలో ఈ రోజుకి ఆ రేకుషెట్లు తిరుమలలో ఉండే ఇళ్లకి ఆయన పర్మనెంట్ గా స్లాబ్ వేయాలని రాగానే ఎమ్మెల్యే చేస్తే ఈ రోజుకి అది నూట నలభై తొమ్మిది ఇళ్లు మటుకే మనకి పైన ఇది స్లాబ్ వేశారు రాగానే చిరంజీవి గారు ఏ ఆశయంతో చేశారో ఆశయాన్ని పూర్తి చేసి ఆ ఇళ్లన్నిటికీ శ్లాభి వేయిస్తాం